ఓకే, మన దగ్గర ఓ సూపర్ ఐడియా ఉంది. దాన్ని నిజం చేద్దామని రెడీగా ఉన్నాం. కానీ ఎక్కడ స్టార్ట్ చేయాలి? మనసులో వందల ఫీచర్లు. ఈ కన్ఫ్యూజన్ నుండి బయటపడి మన ఐడియాని ఓ సక్సెస్ఫుల్ ప్రోడక్ట్గా ఎలా మార్చాలో ఈ విశ్లేషణలో చూద్దాం. ఏ టీంని అడిగినా సరే వాళ్ళు రోజూ ఫేస్ చేసే ఒకే ఒక ప్రశ్న ఏంటంటే, సరే ఇప్పుడు నెక్స్ట్ ఏం బిల్డ్ చేయాలి? ఇది చిన్న ప్రశ్నే అనిపించొచ్చు, కాని ఆలోచించి చూస్తే దీనికిచ్చే సమాధానం మీదే ఒక ప్రోడక్ట్ ఫ్యూచర్ మొత్తం ఆధారపడి ఉంటుంది. అసలు సమస్య ఐడియాలు లేకపోవడం కాదండి, అవసరానికి మించి ఐడియాలు ఉండడం. దీన్నే ఫీచర్ ఓవర్లోడ్ అంటాం. ఏది ముఖ్యం, ఏది పక్కన పెట్టొచ్చు అని తేల్చుకోలేకపోవడం అన్నమాట. కాని కంగారు పడక్కర్లేదు. ఈ గందరగోళాన్ని ఒక పద్ధతిలో ఎలా క్లియర్ చేసుకోవాలో చెప్పే ఒక పవర్ఫుల్ 4 స్టెప్ ఫ్రేమ్వర్క్ని ఇప్పుడు చూద్దాం. రైట్, ఇక మొదటి స్టెప్లోకి వెళ్దాం. అదే మన ఫీచర్లని కేటగిరీలుగా విడగొట్టడం. ఇది ఎలా ఉంటుందంటే, మనం ఇల్లు కట్టే ముందు ఇటుకలేవి, సిమెంటేది, స్టీలేది అని తెలుసుకుంటాం కదా, అచ్చం అలాగే మన బిల్డింగ్ బ్లాక్స్ ఏంటో మనకొక క్లారిటీ రావాలి. అందులో మొదటిది కోర్ ఫీచర్లు. ఇవి మన ప్రాడక్ట్కి పునాది లాంటివి. అంటే యూజర్ మెయిన్ ప్రాబ్లంని సాల్వ్ చేసే ఫీచర్లన్నమాట. ఇవి లేకపోతే ప్రాడక్ట్ అనేదే లేదు, అంత ముఖ్యం. ఇక రెండోది సపోర్టింగ్ ఫీచర్లు. ఇవేం చేస్తాయంటే కోర్ ఎక్స్పీరియన్స్ని ఇంకాస్త బెటర్గా చేస్తాయి. మన ఇంటికి గోడలు, పెయింటింగ్ లాంటివన్నమాట. ప్రోడక్ట్ని వాడటం ఈజీగా, ఇంకాస్త హ్యాపీగా మారుస్తాయి. ఇవి ఉంటే చాలా మంచిది, కానీ పునాది అంత కంపల్సరీ కాదు. ఇక మూడోది చాలా ఇంట్రెస్టింగ్, డిఫరెన్షియేటింగ్ ఫీచర్లు. పేర్లోనే ఉంది కదా, ఇవే మన ప్రొడక్ట్ని మార్కెట్లో ఉన్న మిగతా వాటికంటే డిఫరెంట్గా, స్పెషల్గా నిలబెట్టేవి. ఇంటికి ఒక యునీక్ డిజైన్ లేదా ఒక రూఫ్టాప్ గార్డెన్ ఎలాగో, ఇవి కూడా మన ప్రొడక్ట్కి ఒక స్పెషల్ ఐడెంటిటీని ఇస్తాయి. ఒక్కసారి ఈ టేబుల్ చూడండి. ఈ మూడు ఫీచర్ల మధ్య తేడా ఎంత క్లియర్గా అర్థమవుతుందో. కోర్ ఫీచర్ అంటే ఇంటి పునాది, అది లేకుండా ఇల్లు లేదు. సపోర్టింగ్ ఫీచర్లంటే పెయింటింగ్, ఫిక్స్చర్స్ లాంటివి. ఇవి ఉంటే అనుభవం బాగుంటుంది. కానీ ఆ రూఫ్టాప్ గార్డెన్ ఉంది చూసారా, అదే మీ ఇంటిని పక్కనున్న 100 ఇళ్ల మధ్యలో కూడా ప్రత్యేకంగా చూపిస్తుంది. అదే డిఫరెన్షియేటింగ్ ఫీచర్. ఈ అనాలజీతో మొత్తం విషయం సింపుల్గా అర్థమైపోతుంది కదా. ఓకే, ఫీచర్లని విడగొట్టాం. ఇప్పుడు నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ స్టెప్, ప్రతి ఫీచర్ని కస్టమర్ బెనిఫిట్తో కనెక్ట్ చేయాలి. మనం ఏమి కడుతున్నాము అన్నది కంటే ఎందుకు కడుతున్నాము అని అర్థం చేసుకోవడం ఇక్కడ చాలా ముఖ్యం. ఈ ప్రాసెస్ చూడండి, ఇదొక ఫీచర్ని జస్ట్ ఒక ఫంక్షన్లా కాకుండా ఒక కంప్లీట్ స్టోరీలా మార్చేస్తుంది. అంటే ఫీచర్తో మొదలుపెట్టి అది ఏ సమస్యను తీరుస్తుంది, దానివల్ల యూజర్కి డైరెక్ట్గా వచ్చే బెనిఫిట్ ఏంటి, ఫైనల్గా వాళ్లకి ఎమోషనల్గా ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది, ఇలా ప్రతీదీ కనెక్ట్ చేస్తాం. అప్పుడే ఒక ఫీచర్ ఒక మంచి అనుభవంగా మారుతుంది.
సరే, ఫీచర్లని కేటగరైజ్ చేశాం, వాటి బెనిఫిట్స్ ఏంటో కూడా మ్యాప్ చేశాం. ఇప్పుడు అసలైన టాస్క్ కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం. అంటే లాంచ్ చేసేటప్పుడు ఏ ఫీచర్లకి ప్రయారిటీ ఇవ్వాలి అని డిసైడ్ అవ్వడం అన్నమాట. మార్కెట్లోకి వీలైనంత ఫాస్ట్గా వెళ్ళాలి అనుకుంటే మనం మినిమం వయబుల్ ప్రోడక్ట్ లేదా MVP మీద ఫోకస్ చేయాలి. దాని అర్థమేంటంటే యూజర్ మెయిన్ ప్రాబ్లంని సాల్వ్ చేసే అత్యవసరమైన కోర్ ఫీచర్లతో మాత్రమే ప్రోడక్ట్ని లాంచ్ చేయడం. మిగతా సపోర్టింగ్, డిఫరెన్షియేటింగ్ ఫీచర్లని తర్వాత అప్డేట్స్లో యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, MVP తర్వాత మన లాంగ్ టర్మ్ గోల్ మన ప్రోడక్ట్ని యునీక్గా నిలబెట్టే ఫీచర్ల మీద ఫోకస్ పెట్టడం. ఏ ఫీచర్లు మనకి మార్కెట్లో ఒక బలమైన గుర్తింపు ఇస్తాయో కనిపెట్టి వాటిని డెవలప్ చెయ్యాలి. సరే, ఇప్పుడు ఫైనల్ స్టెప్. ఇది అన్నిటికంటే ముఖ్యమైంది కూడా. మనం తీసుకున్న నిర్ణయాలు, మనం వేసుకున్న అంచనాలు కరెక్టో కాదో రియల్ యూజర్స్ డేటాతో టెస్ట్ చేయడం. ఇక్కడ మన గైడ్ మన అజంప్షన్స్ కాదు, డేటా మాత్రమే. సో ఈ స్టేజ్లో మనం మనల్ని మనం వేసుకోవాల్సిన మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, అసలు కస్టమర్లు మనం అనుకున్నట్టు ఈ ఫీచర్ని వాడుతున్నారా? నిజంగా వాళ్ళకిది అవసరమా? దీన్ని మనం ఎలా టెస్ట్ చేస్తాం అన్నది. ఇక్కడే మనం ప్లానింగ్ నుండి ప్రూవింగ్ స్టేజ్కి షిఫ్ట్ అవుతాం. మరి మనం కట్టింది కరెక్టేనా అని ఎలా తెలుస్తుంది? కొన్ని సింపుల్ మెట్రిక్స్ చూడాలి. అంటే రోజు ఎంతమంది ఈ ఫీచర్ని వాడుతున్నారు, కొత్త యూజర్లు ఎంత ఫాస్ట్గా దీన్ని వాడటం మొదలు పెడుతున్నారు, ఈ ఫీచర్ని వాడిన వాళ్ళు మళ్ళీ వస్తున్నారా, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటి? ఈ డేటానే మనకు నిజమేంటో క్లియర్గా చూపిస్తుంది. చూశారుగా, ఈ మొత్తం ఫ్రేమ్వర్క్ వెనకున్న సింపుల్ ఐడియా ఈ ఒక్క ప్రశ్నలోనే ఉంది. ఏ ఫీచర్లు మన యూజర్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తున్నాయి, అదే సమయంలో మనల్ని మార్కెట్లో స్పెషల్గా నిలబెడుతున్నాయి? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే మన గోల్. అయితే వెళ్లే ముందు ఒక ఆలోచింపచేసే ప్రశ్న. ఈ ఫ్రేమ్వర్క్ని మీ వర్క్కి అప్లై చేసి ఆలోచించండి. ఇంతకీ మీ ప్రోడక్ట్ని నిజంగా డిఫైన్ చేసే ఆ ఒక్క ఫీచర్ ఏది? దాన్ని కనుక్కోవడంలోనే ఉంది అసలైన సక్సెస్.